హాయ్ అండి. ఈ WINZO గేమ్లో నిజంగానే లక్షల లక్షలు డబ్బులు సంపాదించవచ్చా, సంపాదించకూడదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ WINZO గేమ్ని ఇండియన్ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని గారు ప్రమోట్ చేశారు ఈ యాప్ని. అరే మహేంద్ర సింగ్ ధోని ఈ యాప్ని ప్రమోట్ చేశారు, నిజంగానే లక్షల లక్షల డబ్బులు సంపాదించుకోవచ్చని చాలామంది చాలా రకాలు అనుకుంటారు. అవి ఏం కాదండి, ఈ యాప్ నిజంగానే ఫ్రాడ్ యాప్. ఈ గేమ్ ఆడే వా ఈ యాప్లో జాయిన్ అయ్యి గేమ్ ఆడే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇది చాలా పెద్ద పెద్ద ఫ్రాడ్ గేమ్, ఫ్రాడ్ యాప్. ఎందుకంటే మనకి ఇవాళ ఒక రోజు ఇవాళ మనకి ఒక వంద రూపాయలు వచ్చినాయి అంటే రేపు రెండు వందల రూపాయలు పోతాయి. ఎందుకంటే వాడు ఫస్ట్ మనకి ఆన్లైన్ గేమ్ వాడు మనకేం చేస్తాడు, ముందు మనకి డబ్బులు వచ్చేటట్టు చూస్తూ ఉంటాడు. అరే రోజు ఆడుతున్నా, రోజు డబ్బులు వస్తున్నాయి, ఇంక ఇబ్బంది ఏమి లేదని పెద్ద పెద్ద గేములు ఆడుతూ ఉంటాం అనమాట. ఈ పెద్ద పెద్ద గేములో డబ్బులు పోతూ ఉంటే మనం చాలా బాధపడుతూ ఉంటాం. ఈ WINZO గేమ్ యాప్లో ఒక యాభై గేములు దాకా ఉంటాయి. ఆ యాభై గేముల్లో ఒక్క గేములో కూడా మనకు డబ్బులు రావు, మనం మోసపోతాం. దయచేసి ఈ WINZO గేమ్ యాప్ జోలికి పోమాకండి. ఈ WINZO గేమ్లో ఒకే ఒక ఒకటి ఉందని ఒక్క గేమ్ ఉంది, ఫ్యాంటసీ గేమ్. అదైతే పర్ఫెక్ట్ గేమ్. మనం ఒక్కొక్క టీంని ఐదు రూపాయలు అనమాట, మన ఇష్టం, ఐదు టీములు వేసుకోవచ్చు, పది టీములు వేసుకోవచ్చు. మన టైం బాగుంటే ఫస్ట్ కానీ వచ్చిందంటే మనకి ఫస్ట్ ప్రైజ్ ఇరవై వేలు ఇరవై వేలు వస్తాయి అన్నమాట. దీనికి విత్డ్రాలు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. విత్డ్రాలు ఎమ్మటనే విత్డ్రాలు అయితే కానీ మనం వంద రూపాయలు విత్డ్రా చేసామంటే మన అకౌంట్లో కూడా తొంభై ఐదు రూపాయలే వచ్చేది, ఐదు రూపాయలు వాడు తీసేసుకుంటాడు అనమాట. అదనమాట ఈ యాపు. అరే ధోని గారు ప్రమోట్ చేశారు, ఇబ్బంది లేదులే మనం ఆడుకుందాంలే అంటే మీ ఇష్టం అనమాట. అది అది మీ అకౌంట్లో డబ్బులు ఉంటే మీరు ఆడుకోండి అంతే. ఈ మటుకి నేను ఆడొద్దని నేను నా సలహా చెబుతున్నాను. మీ ఇష్టం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్.